రాష్ట్రంలో భారీగా పెన్షన్లు తొలగింపు. పెన్షన్లు పొందుతున్న వారిలో చాలామంది అనర్హులైతే ఉన్నారు. అనర్హుల గుర్తింపునకు మంత్రుల సబ్ కమిటీ. సో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వెల్లడి. రాష్ట్రంలో చాలామంది అనర్హులు పెన్షన్లు పొందుతున్నారని ఫిర్యాదులు వస్తున్నాయని, అనర్హులను గుర్తించి వారికి సంబంధించిన అన్ని అంశాలను కూడా పరిశీలించడానికి మంత్రుల సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని చంద్రబాబు నిర్ణయించారని చెప్పారు. అయితే గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థపై సీఎం సమీక్షించారు. అనంతరం రాష్ట్ర సచివాలయ మంత్రి విలేకరులతో కూడా మాట్లాడారు. అర్హులకే పెన్షన్లు ఇస్తామని, అనర్హులు ఎవరైనా ఉంటే వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పారు. ప్రస్తుతం పెన్షన్ల మంజూరు ప్రక్రియలో లోపాలు ఉన్నాయని, వాటిని కూడా మంత్రుల సబ్ కమిటీ పరిశీలిస్తోందన్నారు. యాభై ఏళ్లకే పింఛను, పొదుపు మహిళలకు వడ్డీ లేని రుణాలు, మహిళా శక్తి కార్యక్రమాలపై కూడా సమావేశంలో చర్చించామన్నారు. అంటే యాభై సంవత్సరాలకి పెన్షన్ అయితే ఇస్తున్నారు కదా, దానికి సంబంధించి కూడా మాట్లాడడం జరిగింది. అయితే రాబోయే రోజుల్లో వాటిపై కొంత స్పష్టత వస్తుందని చెప్పేసి తెలుస్తుందన్నమాట. పొదుపు సంఘాలు పొదుపు సంఘాల మహిళలకు దాదాపు ఎనభై కోట్ల బ్యాంకులో రైతు రుణాలు అయితే తీసుకురాబోతున్నారు. ఇందులో భాగంగా యాభై నాలుగు వేల కోట్లను మాత్రమే మహిళలు ఉపాధికి అయితే ఉపయోగించుకోవడానికి పెట్టుబడిగా పెడుతున్నారని ప్రభుత్వ పరిశీలనలో తేలిందని చెప్పారు. మిగిలిన వారు తీసుకునే రుణాలను కూడా ఉపాధి మార్గాల్లో పెట్టుబడి పెట్టేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్పారు. శ్రీనిధికి సంబంధించి తొమ్మిది వందల యాభై కోట్ల మేర వేరే బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని ఆ మొత్తాన్ని ప్రభుత్వ నిధులకు మళ్లించారని, ఈ కారణంగా శ్రీనిధి కార్యకలాపాల నిర్వహణ ఇబ్బందిగా మారిందన్నారు. సో ఏది ఏమైనా మనం చూసుకుంటే అనర్హులకు సంబంధించి పెన్షన్లు అయితే తొలగించబోతున్నారు. దీనికి సంబంధించి ప్రత్యేకంగా కమిటీ అయితే వేయబోతున్నారు. అదేవిధంగా యాభై సంవత్సరాలకి పెన్షన్లు ఇచ్చేందుకు సంబంధించి కార్యాచరణ అయితే రూపొందించబోతున్నారు. నెక్స్ట్ మహిళలకు సంబంధించి వడ్డీ లేని రుణాలు ఇచ్చేందుకు దానికి సంబంధించి విధి విధానాలు అయితే తయారు చేస్తున్నారు అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.